Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ తెలంగాణ స్పెషల్ makka garelu. mokkajonna garelu వడలు అన్నా కూడా ఇవే. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. వీటిని స్వీట్ హాట్ రెండు రకాలుగా చేసుకోవచ్చు. అండ్ ఈ వడలకి మనం స్వీట్ కార్న్ వాడకూడదు, రెగ్యులర్ కార్న్తో చేసుకోవాలి. టేస్ట్ మాత్రం క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఈ ఉగాదికి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా మీ ఇంట్లో. సో ఇప్పుడు రెసిపీలోకి వెళ్దాము. దీనికోసం నేను ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న మక్కలని ఒక కప్పు తీసుకున్నాను. ఈ మక్కలు అనేటివి బాగా ముదురుగా కాకుండా లేతగా కాకుండా మీడియం ఉంటే చాలా చాలా బాగుంటాయి టేస్ట్. సో ఈ మక్కలను ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి ఒక 6 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక 2 టీ స్పూన్ల జీలకర్ర, 6 వెల్లుల్లి రెబ్బలు, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 2 టీ స్పూన్ల ఉప్పు, అలానే 1 టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మనం బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి ఇంకొంచెం తీయగా కావాలి అంటే షుగర్ని ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఈ గారెలు తీయగా చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటాయి టేస్ట్. కావాలంటే మనం షుగర్ ఎక్కువ యాడ్ చేసి తీపివి కూడా చేసుకోవచ్చు. సో ఇందులోకి మనం సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. దీన్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత పిండిలో మనం మంచిగా మిక్స్ చేసి పెట్టుకొని ఒక మెత్తటి క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద మనం కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ రౌండ్గా వడల్లాగా చేసుకోవాలి. అండ్ మిడిల్లో హోల్ పెట్టుకోవాలి తప్పకుండా. అప్పుడే ఇవి మంచిగా ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా అవుతాయి. అలానే మనం అన్ని వడలు చేసి పెట్టుకోవాలి. మనకి ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుంటే అంత హెల్దీ కాదు అనిపిస్తే మనం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా పెట్టుకొని వేడైన తర్వాత ఒక్కొక్క గారెను మెల్లగా మనం ఆయిల్లోకి యాడ్ చేసుకోవాలి. అండ్ వీటిని మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. కలర్ మారి కొంచెం ముదురు కలర్ వచ్చినప్పుడు మనం ఆయిల్ నుంచి రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ కలర్ వచ్చినప్పుడు మనకి ఇవి పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. సో వీటిని అప్పుడు ఆయిల్ నుంచి రిమూవ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా చాలా బాగుంటాయి టేస్ట్. మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీటిని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ముందుగా నానబెట్టుకోవడం అలాంటి అవసరం కూడా ఏమీ ఉండదు. సో మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఛానల్కి వెళ్ళి మిగతా వీడియోస్ని కూడా చెక్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతాయి అనుకుంటున్నాను. అండ్ వీడియోస్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ప్రతి వీడియోకి నేను రెసిపీకి రిలేటెడ్ ఇంగ్రీడియంట్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తున్నాను, చెక్ చేయండి. వీడియోస్ మీకు నచ్చినట్లయితే please support me. Thank you and happy cooking.